అంటే రైతుల విషయంలో ఎక్కువ మంది సోషల్ మీడియా వేదికకి వెళ్తున్నారు. చిన్న అపోహ లేదా చిన్న సమస్య రాగానే సోషల్ మీడియాలో అభిప్రాయం చలవిచ్చి ఐకమత్యంగా లేదు, మీరంతా ఒక ఐకాసగా ఒక జేఏసీగా ఏర్పడమని చెప్పడం, అలాగే ఇట్లాంటివి కూడా ఇది జరిగినట్టున్నాయి కదా.
అంటే రైతులు అనేది మనందరికి తెలిసిందే. రైతుల్లో ఉన్నటువంటి ఈ దేశంలో రైతులందరూ ఐకమత్యంగా ఉండి పోరాటం చేయటం చాలా కష్టమైన విషయం అని చెప్పి ఐకమత్యంగా ఉండే సెక్టార్ కాదని తెలుసు. కానీ 5 సంవత్సరాల పాటు ఎవ్వరు ముందుకు రాని తరంలో మరి అత్యధిక మెజార్టీతో అత్యధిక సీట్లతో ఈ ఆంధ్రప్రదేశ్లో నేను గెలిచానని విర్రవీగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అమరావతి ప్రాంత రైతులు, మహిళలు అందరం కలిసి మొట్టమొదటిసారిగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఆఖరికి పోరాటాలు చేసేటటువంటి సిపిఐ, సిపిఎం, బీజేపీ పార్టీలు, అదేవిధంగా అన్ని రకాల పార్టీలు, అన్ని పార్టీలు కూడా వెనక్కి తగ్గుతున్న తరుణంలో కూడా మేమందరం ఎంతో ధైర్యం చేసి మొట్టమొదటిసారిగా రోడ్డు మీదకు వచ్చి జగన్కు వ్యతిరేకంగా నినదించి జగన్ని అధికారంలోంచి దించి వేసేదాకా పోరాడినటువంటి ఈ ప్రాంత రైతులు మేము. ఈ ప్రాంత రైతులుగా మేమందరం మరి ఐక్యమత్యంతో లేని ఇవన్నీ జరగవు. కాకపోతే ముఖ్యమంత్రి గారికి బ్రీఫ్ చేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే పక్కన ఉన్న కొంతమంది అధికారులు రకరకాలుగా చెబుతూ ఉంటారు. వారికి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ మూలన అలా మాట్లాడారని చెప్పి మేము అనుకున్నాం. ఆ తర్వాత మా నాయకులకి అందరికీ మేము తెలియజేసాం, ఇక్కడ ఉన్న పరిస్థితులను తెలియజేసాం. ఇది ఒక మహాయజ్ఞం. యజ్ఞంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండటం చాలా సహజం. అభిప్రాయ భేదాలు ఉన్నాయే తప్పితే రైతుల్లో ఐక్యత లేకపోవటం అనేది లేదు.
అంటే అట్లాంటి ఇబ్బంది అయితే మీ మధ్య సమన్వయ లోపం అనేది లేదు.
అభిప్రాయ భేదాలు ఉండటం సహజం. నిర్ణయం మాత్రం ఒకటే నిర్ణయం ఉండేది. ఇది ఎప్పుడు ఉండేది, అందరం కలిసి కూర్చున్నప్పుడు మెజార్టీ నిర్ణయం ప్రకారం ముందుకెళ్తూ ఉంటాం. దానిలో సహజంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఎస్టిమేషన్ లెవెల్స్ అంటే ఎక్స్పెక్టేషన్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఆతృత మూలాన కొన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాటిని మరీ భూతద్దంలో చూడాల్సినంత అవసరం లేదని నా అభిప్రాయం.